ఇటు ఊపిందా? ఇప్పుడేం ఊపుతాము నేను.
తీసుకో.
ఒకటి సరిపోదు, రెండు పెట్టుకోవడం.
అనువ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. కర్పూరమంగళ ఆనంద యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు వేషజం.
కొత్త బస్సులు ఇవి.
బాగుంటుంది సార్ మన దాంట్లో.
ఇప్పుడు స్పేసెస్కి వచ్చింది కదా.
మన దాంట్లో మన బస్సులు అన్ని దాంట్లో బాగుంటుంది సార్.
అందరూ సైడ్ పెట్టి జెండా ఊపిస్తుంది, మొత్తం అంతా వస్తుంది కదా.
అవును.
కాదా?
ఏరా? అడిగారా నిన్ని?
ఈరోజు అనంతపురం జిల్లా నుంచి, అంటే అనంతపురం నుంచి డిపో నుంచి నెల్లూరుకి వయా ఒంగోలు, మరి నెల్లూరు నుండి ఒంగోలుకు పోయే రెండు బస్సులు రీప్లేస్మెంట్ చేయడం జరిగింది. మరి సంక్రాంతి స్పెషల్ కింద ఈరోజు దాదాపు ఈ జోన్లో రెండు వేల మూడు వందల ఇరవై ఏడు బస్సులు మా మొత్తం జోనల్లో ఉండే ఆర్ఎంలు, డిఎంలు, ఈడీ గారు, డిపో మేనేజర్ అందరూ కూడా స్పెషల్ కేర్ తీసుకొని మరి సంక్రాంతి స్పెషల్ అని స్టిక్కర్ అంటించి ఒక్క రూపాయి ఛార్జీ పెంచుకోకుండా ఈరోజు మొత్తం ప్రయాణికులు కూడా మంచి ఆలోచన వచ్చింది. ప్రైవేటు బస్సులు ధీటుగా మా బస్సుల కండిషన్లతోనూ చాలా భద్రంగా విత్ ఇన్ టైం, ఏ టైం అయితే ప్రయాణికుడు చేయాలనుకున్నా ఆ టైంలోనే చేరిచ్చేదానికి కూడా మా మొత్తం యంత్రాంగం అంతా కూడా ఆర్నిషాలు దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి దీనిపైన అందరూ కూడా మెకానికల్ కానీ, మరి మేనేజ్మెంట్ స్టాఫ్ కానీ, టెక్నికల్ స్టాఫ్ కానీ, ఆర్ఎమ్స్ కానీ, డిఎమ్స్ కానీ అందరూ కూడా దీని ప్రత్యేకంగా తెలుగు వాళ్ళ పండగ, మరి ముఖ్యంగా ఎన్డీఏ గవర్నమెంట్ని మంచి ఆలోచనతో ఈ ఒక్క రూపాయి ఛార్జీ పెంచలేదని మరి యంత్రాంగంలోనూ ప్రజల్లో కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కనుక తెలుగు ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని పండుగను సుఖశాంతులతోనే ఉండాలని మరి అందరికీ శుభాకాంక్షలు సంక్రాంతి అని తెలియజేస్తున్నారు.